అందరికీ నమస్కారం. నా పేరు అర్చన. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part twenty two. నువ్వేంటి భర్తను పట్టుకొని బాస్ని పిలిచినట్లు సార్ అని పిలుస్తున్నావు? భర్తని ఎలా పిలవాలో అలా పిలవలేవా? ఎలా పిలుస్తారు? భర్తగారు అనా అనింది ఆలోచిస్తూ. దీనికి బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదు ఛా అని గునుక్కుంటూ అక్క నుండి వస్తుండగా హబ్బీ అనింది. అంజు పిలుపుకి మనసులో ఏదో తెలియని ఫీలింగ్. వెనక్కి తిరగకుండానే అతడి ఫేస్లో స్మైల్ వచ్చి చేరింది. ఓ రెండు క్షణాలు ఆగి అక్క నుండి సైడ్ స్మైల్తో కిందకొచ్చాడు. నేను పిలిచిన పిలుపు నచ్చలేదా ఏంటి? ఏం సమాధానం ఇవ్వకుండా వెళ్ళిపోయారు అనుకుంటూ కిందకొచ్చింది అంజు. డైనింగ్ దగ్గర కాల్ మాట్లాడుతూ కూర్చున్న హర్షని చూస్తూ అతడి పక్కనే కూర్చుంది. ఇక అతను మాట్లాడుతున్నప్పుడు కళ్ళు, ముక్కు, పెదవులు ఒక్కోటి కదులుతుంటే అద్భుతంగా చూస్తూ ఉండిపోయింది. కాల్ మాట్లాడి పాప సైట్ కొడుతుందని ఆమెకు అనుకూలంగా తిరిగి కూర్చున్నాడు హర్ష, హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని. అలా ఓ పది నిమిషాలు గడిచింది. అయినా అంజులో చలనం లేదు. అలాగే చూస్తూ ఉంది. అర్ధగంట గడిచింది. మమ్మా అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చి ఎదురుగా సూటిగా చూస్తున్న హర్ష చూపులకి తడబడుతూ తల తిప్పి అదిత్రిని చూసింది అంజు. ఇక దివి చేతుల నుండి అంజు మీదకి దూకుతూ, నన్ను వదిలిపెట్టి మీరిద్దరే ఎందుకు పడుకున్నారు అని మూతి బుజ్జిగా పెట్టింది అదిత్రి. ఆమె మాటలకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అంజలికి. హర్ష పాపని తీసుకొని, మమ్మాకి ఒంట్లో బాలేదు బేటా, ఇప్పుడు ఎలా ఉంది మమ్మా అని అడిగింది కన్సర్న్గా. పర్వాలేదు బేటా అంటూ హర్షకి సర్వ్ చేసి అదిత్రికి తినిపించడంలో పడుతుంది. అవును, నేను మార్నింగ్ కుక్ చేయలేదు కదా, ఇప్పుడు ఎలా? ఆగు బేటా, టెన్ మినిట్స్లో నీకు ఏదైనా కుక్ కుక్ చేసి తీసుకొస్తాను, ఇక్కడే కూర్చో అంటూ హర్ష దగ్గర కూర్చోబెట్టి కిచెన్లోకి వెళ్ళింది అంజు. వెళ్తున్న అంజుని చూసి చిన్నగా నవ్వుకున్నాడు. ఇక టెన్ మినిట్స్కి సూప్ చేసుకొని తీసుకొని వచ్చింది. హర్ష బ్రేక్ఫాస్ట్ ఫినిష్ అవ్వడంతో బాయ్ బేటా అని అదిత్రికి ముద్దిచ్చి అంజుని చూసి అక్క నుండి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతడినే చూస్తూ ఉండిపోయింది అంజు. క్లాస్కి వచ్చిన హన్షి, శ్రీనిధి లెక్చరర్ క్లాస్ చెబుతుంటే సిన్సియర్గా వింటూ ఉన్నారు. వెనుక కూర్చున్న అభినయ్ చెబుతున్న లెసన్ మీద కాకుండా హన్షి మీద ఉన్నాయి చూపులు. ఒకసారి అటు చూడవే, అభి నిన్నే చూస్తున్నాడు. చూస్తే చూడనివ్వు, క్లాస్ వినడానికి వచ్చావా, అనవసరమైన విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయడానికి వచ్చావా అని సీరియస్గా చెప్పగానే, అదేంటి అలా అంటావు, మరింకేంటి, ఆ రోజు పేపర్ విసిరింది కూడా అభినే తెలుసా? శ్రీ, నీకు ఇంకోసారి చెప్పను, డైరెక్ట్గా లెక్చరర్కే చెబుతాను, నన్ను క్లాస్ విననివ్వడం లేదు అని గట్టిగా చెప్పగానే దీనికి అసలు ఫీలింగ్సే లేవు. హన్షిని గురుగా చూస్తూ ఉంది. ఇక లెక్చరర్ క్లాస్ కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవడంతో హన్షి శ్రీనిధి వైపు తిరిగి, అసలు ఏంటి నీ బాధ?
నా బాధ కాదే, ఒకసారి అటు చూడు అంటూ అభి వైపు చూపిస్తుంది శ్రీనిధి. తల తిప్పి చూసిన హన్షి కళ్ళార్పకుండా ఆమెనే చూస్తూ ఉన్నాడు. అతన్ని సీరియస్గా చూసి అక్క నుండి బయటకు నడిచారు ఇద్దరు. ఆమె వెనకాలే అతను కూడా నడుస్తుంటే కోపం వస్తుంది హన్షికి. కొంచెం కూడా బుద్ధి లేదా శ్రీ? అసలు పట్టించుకోని వాళ్ళను ఎలా చూడాలనిపిస్తుంది, ఎలా ఫాలో చేయాలనిపిస్తుంది అని ఇండైరెక్ట్గా శ్రీని తిడుతుంటే నేనేం చేశానే? ఓహ్, ఇదంతా నన్ను కాదా, వెనక వస్తున్న అమర ప్రేమికుడిని తిడుతున్నావన్నమాట అనింది తల తిప్పి వెనుక ఉన్న అభిని చూసి. అయినా అతనేం మాట్లాడకపోయేసరికి ఏం జన్మలో ఏంటో ఇంత దూరం కొడుతున్నా కానీ వెంటపడి వేధిస్తారు అంటూ అక్క నుండి కారు దగ్గరికి వెళ్తున్న హన్షి ముందున్నాడు అభి. ఎదురుగా ఉన్న అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది హన్షి. నువ్వు ఎంత తిట్టినా నీకు దూరంగా వెళ్ళలేను హన్షి. ఎందుకో తెలుసా? నేను నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను కాబట్టి. ఏంటి, ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నావా? ఈ మాట నన్ను కాదు మా భయ్యాన్ని చూసి చెప్పు, అప్పుడు నమ్ముతాను. సరే చెబుతాను, ఎక్కడ చెప్పాలో చెప్పు, అక్కడే చెబుతాను. నీకేమైనా పిచ్చా? నువ్వు చెప్పిన నెక్స్ట్ మినిట్ నువ్వు బ్రతికి ఉంటావని అనుకుంటున్నావా? నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పిన నెక్స్ట్ సెకండ్లో షూట్ చేసి పడేస్తాడ్రా మా భయ్యా. అయినో మీ భయ్యా గురించి ఎవరికి తెలీదు? అలా అని ప్రేమించకుండా ఉండమంటావా? మీ భయ్యా చెల్లెళ్లకు మొగుళ్ళు రారా? ఇప్పుడు కాకపోయినా ఎప్పుడో ఒకప్పుడు అయితే పెళ్లి చేసేస్తాడు కదా, అప్పుడే ఆ ఇంటికి అల్లుని అవుతా. ఏంటి పగటి కలలు కంటున్నావా? కలలు కాదు బేబీ, నా కల నిజం చేసుకుంటాను అని చెబుతున్నాను. అది చూద్దాం నీ కల ఎలా నెరవేరుతుందో. పెద్ద చేపను పడేయాలంటే ముందు చిన్న చేప వలలో చిక్కాలి కదా పాపా. నాకు కాస్త కోఆపరేట్ చేయరాదు? నా పాటలేవో నేను పడతాను కానీ అంటున్న అతడిని పోరా అంటూ అక్క నుండి వెళ్తుంటే చేయి పట్టి వెనక్కి లాగి ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి దగ్గరగా అనుకొని, నువ్వు అవునన్నా కాదన్నా నేను నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను. నన్ను కాదని వేరే వాళ్ళని లవ్ చేసావనుకో, క్షణం ఆలోచించకుండా నీ మెడలో తాళిపడుతుంది, గుర్తుంచుకో. ఏంటి నాకే వార్నింగ్ ఇస్తున్నావా? నువ్వు నా వెంట పడుతున్నావని మా భయ్యాకి తెలిసిందనుకో, అతని గురించి తెలుసు కదా, మనిషిలా కనిపించే బీస్ట్. చెల్లెళ్ళ విషయంలో ఏ చిన్న నెగిటివ్ కామెంట్స్ వచ్చినా మమ్మల్ని ఏం చేయడు, కారణమైన వాళ్ళని చంపేస్తాడు. ఆ చావు కలలో కూడా ఊహించావు, అంత రాక్షసంగా ఉంటుంది. చెప్పాను కదా నీకోసం మీ భయ్యాతో యుద్ధం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అని. అచ్చా, అయితే నువ్వు గెలవకపోయినా I don't care. మా భయ్యాతో తలపడ్డానికి ధైర్యం చేసినందుకే నేను నిన్ను ఒప్పించడానికి మా భయ్యాతో మాట్లాడతాను. ఓకే బ్యూటీ, ఇంత మంచి ఆఫర్ ఇచ్చాక ఎందుకు వదులుకుంటాను అంటూ హన్షి బుగ్గ మీద ముద్దు పెట్టాడు. అతడు అలా పెడతాడని ఎక్స్పెక్ట్ చేయని హన్షి గుడ్లు పెద్దవి చేసుకుని అతన్ని చూస్తూ ఉంది. షాక్లో ఉన్న హన్షిని చూసి చిన్నగా నవ్వుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి.
దివి హన్షి ఇద్దరు కాలేజ్కి వెళ్ళిపోతే ఇంట్లో బామ్మ, నీలిమ, అంజు, అదిత్రి మాత్రమే ఉన్నారు. మమ్మ టూ బోరింగ్, ఏదైనా స్వీట్ తినాలనిపిస్తుంది, చేసి పెట్టు అంది అదిత్రి. స్వీట్ తింటే కాఫ్ అవుతుంది బేటా. ఓ మమ్మ, నాకిప్పుడు స్వీట్ తినాలనిపిస్తుంది అంటూ మూతి ముడిచింది అదిత్రి. ఏం పర్వాలేదు, చేసి పెట్టమ్మా, ఒక్కసారికి ఏమవుతుంది అనింది బామ్మ. చిన్నపిల్లలకి స్వీట్స్ పెడితే త్వరగా జలుబు చేస్తుంది అమ్మమ్మ గారు. వద్దు బేటా, హాట్ ఏం చేయాలో చెప్పు చేస్తాను. నాకేం వద్దు పోమమ్మా అంటూ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది అదిత్రి. ఎక్కడికి వెళ్తున్నావు బేటా అంటూ బయటకు వచ్చిన అంజుకి అదిత్రి కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళింది అని చుట్టూ వెతుకుతూ ఉంది. మమ్మ ఇప్పుడు పట్టుకో చూద్దాం, నీకస్సలు దొరకను అంటూ గార్డెన్లో చెట్టు వెనకాల దాక్కుంది అదిత్రి. ఎక్కడికి వెళ్ళావు తల్లి? నాకు భయమేస్తుంది, త్వరగా రా బేటా అంటూ కంగారుగా వెతుకుతూ ఉంది అంజు. ఆమె కదిలిన అలికిడి అనిపించి మెల్లగా కళ్ళు తిప్పి చూసింది అంజు. పాప వేసుకున్న బ్లూ కలర్ ఫ్రాక్ కనిపిస్తుంటే పాపకి ఎగ్జైట్మెంట్ రావడం కోసం నాకు కనిపించట్లేదు, ఎక్కడున్నావు, ఈ మమ్మాని అలా టెన్షన్ పెట్టొచ్చా చెప్పు అంటూ చెట్టు దగ్గరికి వెళ్ళి అలాగే నిలబడి చూస్తూ ఉంది. ఇక ఒక్కో అడుగు వేస్తూ వెనక నుండి అదిత్రిని గట్టిగా పట్టుకుంటూ పట్టేశా, దొరికిపోయింది దొంగ అంటూ పాపకి ముద్దులు పెడుతుంటే మమ్మ నన్ను పట్టుకున్నావు పో మమ్మ అంటూ మూతి బుజ్జిగా పెట్టింది. అయితే గేమ్ని ఇక్కడికి స్టాప్ చేసేద్దామా? నో నో, కంటిన్యూ చేద్దాం, నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు నువ్వు దాక్కోమమ్మ, నేను పట్టుకుంటాను అని బుజ్జి బుజ్జిగా చెప్పి అక్కడి నుండి అటువైపు తిరిగి నెంబర్స్ కౌంట్ చేస్తూ ఉంది అదిత్రి. ఇక అతనికి దొరకకుండా దాక్కుంటుంది అంజు. కౌంట్ చేయడం అయిపోవడంతో మమ్మా ఎక్కడా అంటూ చుట్టూ చూస్తుంది. దొరకట్లేదు అంజు. ఇక అంతలో హర్ష అదిత్రిని పట్టుకొని దొంగ దొరికేసింది అన్నాడు. పప్పా నేను దొంగని కాదు మమ్మ అనింది ఏడుపు ఫేస్ పెట్టి. అయితే ఒక పని చేద్దాం అంటూ పాప చెవిలో ఏదో చెప్పాడు హర్ష. ఎస్ అంటూ తంబు చూపించింది. ఇక ఇద్దరు కలిసి వెతకడం స్టార్ట్ చేశారు. నువ్వు అటెళ్ళు, నేను ఇటు వెళ్తాను అని చెప్పగానే ఓకే పప్పా అని నవ్వుతూ వెళ్ళింది. అదిత్రి ఎక్కడా ఇంకా రావట్లేదు అని దాక్కున్న ప్లేస్ నుండి చిన్నగా అటు ఇటు చూస్తూ ఉంది అంజు. అంతలో రెండు బలమైన చేతులు ఆమె నడుమును చుట్టేగాని ఒక్కసారిగా అదిరిపడి అమ్మో అంటూ అరిచింది. ఏయ్ అరవకు అని ఆమె నోటిపై చేయి పెట్టాడు హర్ష. అతని మాటలకి గుడ్లు పెద్దవి చేసుకుని తల తిప్పి చూసింది. అతడిని అంత దగ్గరగా చూస్తుంటే చిరుచెమటలు పట్టేస్తున్నాయి అంజుకి. ఎందుకలా భయపడుతున్నావు, మన ఇంట్లోకి ఎవరొస్తారు అంటున్నప్పుడు అతడి శ్వాస ఆమె మెడకి వెచ్చగా తగులుతుంటే అది హర్ష సార్. మళ్ళీ సారేంటి, మీకు మార్నింగ్ నేను పిలిచిన పిలుపు నచ్చిందా అనింది చిన్నగా. నచ్చింది అని నోటితో చెబితేనే అర్థమవుతుందా, లేకపోతే అర్థమవ్వదా అన్నాడు. అతడి మాటల ఆంతర్యం అర్థం చేసుకుని thank you hubby గారు అంటున్న అంజు మాటలకి హబ్బీ గారింటే గారు తీసేయి, ఏంటేనా అని నోరు తెరుచుకొని చూస్తూ ఉంది అంజు. పిల్లాన్ని కూడా పద్ధతిగా పిలిచే అంత సంస్కారం నాకు లేదు అన్నాడు హర్ష. ఇక బుల్లి బీస్ట్ బేబీ పక్కన నిలబడి చేతులు కట్టుకొని కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉంది. ఏం చేస్తున్నారు మీరు అంటున్న పాప మాటలకి అంజుని వదిలి దూరం జరిగాడు హర్ష. నథింగ్ బేటా, మమ్మని పట్టేసుకున్నాను, ఇదిగో చూడు అనగానే మమ్మ అవుట్, మమ్మ అవుట్ అని గెంతులు వేస్తూ ఉంది అదిత్రి. అంజు పాపని చూసి నవ్వుకుంటూ ఇక లోపలికి వెళ్దామా? నో మమ్మ, పప్ప కూడా వచ్చారు కదా, ముగ్గురం కలిసి ఆడుకుందాం అంటూ మారం చేస్తుంటే హర్ష ఆలోచించి ఓకే అన్నాడు. పప్ప, నేను మమ్మ దాక్కుంటాం, నువ్వు మమ్మల్ని పట్టుకోవాలి ఓకే అంటూ హర్ష కూడా ఆ కాసేపు చిన్న పిల్లాడిలా మారిపోయి నెంబర్స్ కౌంట్ చేసి వాళ్ళ కోసం వెతకసాగాడు. మమ్మ, పప్ప వస్తున్నారు, లోపలికి జరుగు అంటూ వెనక్కి వెనక్కి జరుగుతూ ఉంది అంజు. అలా జరగగానే పట్టుకోవడానికి వచ్చిన హర్ష గుండెలకు తాకుతుంది అంజు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.